హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీ అందరి కోసం మరొక సరికొత్త వీడియోతో వచ్చేసాను. అదేంటంటే శ్రీకాకుళం స్పెషల్ నువ్వుల అప్పడాలు. ఏంటి నువ్వులతో అప్పడాలు చేయడం ఏంటి అనుకుంటున్నారా? అలా ఏం లేదు, మీరు చివరి వరకు ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో అయితే చూసేసేయండి. ముందుగా మనం మినప్పిండిని అయితే కలుపుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో మినప్పిండి అప్పడాలు ఎలా చేయాలనే వీడియో అయితే కొలతలతో సహా పిండిని ఎలా కలపాలనే వీడియో అయితే పెట్టడం జరిగింది. ఆ వీడియో సేమ్ ప్రాసెస్ అలానే ఇక్కడ మినప్పిండిని అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్న మినపపిండి ముద్ద మనకు చూసినట్లయితే ఇలా రెడీ అవుతుంది. దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని పేడించాలి. ఇక్కడ చూపించిన విధంగా కొంచెం కొంచెం ముద్దను తీసుకుంటూ ఈ ముద్దను అయితే పేడించాలి. మనకి ఎంత వైట్గా వస్తే అంత టేస్ట్గా పొంగుతాయి అప్పడాలు అయితే. ఇలా పేడించిన ఈ ముద్దను చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోవాలి. అలానే మరొక పక్క ఒక ప్లేట్లో నువ్వులు వేసి రెడీగా ఉంచుకోవాలి. ఈ చిన్న చిన్న ఉండలుగా చేసిన ఉండల్ని రౌండ్గా చేసి ఆ నువ్వుల్లో అయితే వేయడం జరుగుతుంది. ఇలా రౌండ్గా చేసిన ఈ ఉండల్ని నువ్వులు ఉన్న ప్లేట్లో వేసి ఆ నువ్వులు ఉండలకు పట్టేటట్లు నీట్గా కలుపుకోవాలి. ఇలా కలపటం వలన నువ్వులన్నవి ఆ ఉండలకైతే గట్టిగా పట్టేస్తాయి, కింద పడిపోయే ఛాన్స్ అయితే ఉండదు. అందుకనే ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలిపిన ఈ ఉండల్ని ఒక క్లాత్ పైన అయినా లేదంటే ఒక పేపర్ పైన అయినా వేసుకోవాలి. మనకి నువ్వులుండలు అయితే రెడీ అయిపోయాయి. సేమ్ మనము మినపపిండి అప్పడాలు ఎలా చేస్తామో అదే ప్రాసెస్, కాకపోతే ఇందులో మనము ఎక్కువగా నువ్వుల్ని అయితే యూజ్ చేయాలి. ఇంకా మిగిలిన ఉండలన్నింటికి నువ్వుల్ని ఇలానే పట్టించి ఒక క్లాత్ పైన వేసుకుందాము. ఇప్పుడు నువ్వుల అప్పడాలు ఎలా చేయాలో మీకైతే చూపించబోతున్నాను. ముందుగా అయితే మనము చేతిలోకి ఒక ఉండ తీసుకోవాలి. అలానే దీన్ని ఒత్తడానికి ఒక పీట కర్రను కూడా రెడీగా ఉంచుకోవాలి. ఇంకొక గిన్నెలో అయితే నువ్వులు కొన్ని రెడీగా ఉంచుకోవాలి. ఇక్కడ మా అత్తయ్య గారు చేస్తున్నారు. ముందుగా అయితే పీట పైన నువ్వులు వేసి ఆ నువ్వుల పైన ఈ ఉండ పెట్టి ఒక చపాతీలా అయితే ఒత్తుకోవాలి. మనకి మినప్పిండి అప్పడాలు చేయడానికైతే బియ్య పిండిని యూజ్ చేస్తాము. ఇప్పుడు నువ్వుల అప్పడాలు కాబట్టి దీనికైతే నువ్వులు యూజ్ చేసే దీనిపైన ఒత్తాలి. మినపపిండి అప్పడాలు నువ్వుల అప్పడాలు సేమ్ ప్రాసెస్, కాకపోతే ఒకే ఒకటి తేడా ఉంటుంది. ఏంటంటే మినపపిండి అప్పడాలు చేయడానికి మనము బియ్య పిండిని యూజ్ చేస్తాము. నువ్వుల అప్పడాలు చేయడానికి ఇక్కడ నువ్వులు యూజ్ చేస్తాము. నువ్వుల అప్పడాలు చేసేటప్పుడు మనకు బియ్య పిండి అవసరం లేదు. మనకి మినపపిండి అప్పడాలు ఎంత టేస్ట్గా ఉంటాయో అంతకంటే టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే మనం ఇందులో ఎక్కువగా నువ్వులు యూజ్ చేస్తున్నాము. ఇలా నువ్వుల అప్పడాలు చేసుకొని మనము ఒక వన్ ఇయర్ వరకు కూడా దీన్ని అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేసిన ఈ నువ్వుల అప్పడాలని ఎండలో ఆరపెట్టి మనం తర్వాత తీసుకోవచ్చు. దీనికి ఎక్కువ ఎండ ఏం అవసరం లేదు, తక్కువ ఎండలో అయినా ఆరిపోతాయి. అలానే మేము ఎప్పుడైనా అప్పడాలు చేసేటప్పుడు బియ్య పిండి యూజ్ చేస్తూ కొన్ని అప్పడాలు అయితే చేస్తాము. ఇంకొన్ని అయితే నువ్వులు యూజ్ చేసి నువ్వుల అప్పడాలు కూడా రెండు ఒకేసారి చేసుకుంటాము.
చాలా టేస్ట్గా ఉంటాయి. వీలైతే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఇంత టేస్టీ టేస్టీ శ్రీకాకుళం స్పెషల్ నువ్వుల అప్పడాలు ఒక్కసారైనా తినవలసిందే. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.